Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత 10 సంవత్సరాల కాలంలో గత పాలకులు బాసర త్రిబుల్ ఐటీని భ్రష్టు పట్టించారని, ఇకనైనా త్రిబుల్ ఐటీపై దృష్టి సారించాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకు సూచించారు. శుక్రవారం మంత్రి సీతక్క ట్రిపుల్ ఐటీలో అధికారులతో సమీక్షించిన సందర్భంగా మాట్లాడారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మూలంగానే త్రిబుల్ IT ఏర్పాటయిందని, ఆయన సేవలను ఇక్కడి ప్రాంతవాసులు ఎన్నటికీ మర్చిపోరన్నారు. 7 కోట్ల రూపాయలతో 4 సంవత్సరాల కాలం సోలార్ ప్లాంట్ ఏర్పాటు అయితే ఇప్పటికీ ప్రారంభించకపోవడం శోచనీయమన్నారు. పాలక విభాగంలో కింది స్థాయి అధికారులతో పనులు చేయించడం సరికాదన్నారు. ట్రిపుల్ IT అభివృద్ధికి 50 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలని కోరారు.
ఉంటే ఒక కుటుంబానికి మంచిగా వస్తుందని మీకు కోరుకుంటున్నాను. మీరు మంచిగా స్టడీ చేయండి. పేరెంట్స్ కానీ, ఆ ఊరుకు కానీ, మన రాష్ట్రానికి కానీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మేడం గారు ఇప్పుడు మాట్లాడతారు.
మీ అందరికి కూడా శుభాకాంక్షలు. మీ సమస్యలు చాలా ఉన్నాయి వాస్తవానికి.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ తెచ్చిండు. ఆయనకు మా స్టూడెంట్ తరఫున, మా ముధోల్ నియోజకవర్గ తరఫున ఎప్పుడు కూడా మరవలేము అక్కకు ఏదైతే ఈరోజు చాలా కష్టాలు ఉన్నాయి మేడం, ఒకటే చెప్తున్నాను, 7 కోట్ల రూపాయలు ఖర్చు చేసి సోలార్ ప్లాంట్ ఓపెన్ చేశారు. గత 4-5 సంవత్సరాల నుంచి ఇంతవరకు కూడా స్టార్ట్ కాలేదు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ లో మనకు డాక్టర్ అవసరం ఉంటే కండక్టర్ పెట్టారు, కలెక్టర్ అవసరం ఉంటే బిల్ కలెక్టర్ పెట్టారు. అంటే క్వాలిఫికేషన్ చూసుకుంటా చూడకుండా ఎవరికంటే ఇష్టం వచ్చినా వాళ్ళకు పెట్టుకుంటా ఈ సంస్థ మొత్తం కూలబెట్టడం కారణం అంటే పాత గవర్నమెంటే. దానికోసం అక్కకు నేను ఒకటే చెప్తున్నా, నేను కూడా ఆ చదువుల తల్లి ఆశీర్వాదంతో గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఈ స్టేజ్కి వచ్చిందంటే నా చదువుతోనే నేను ఈ స్టేజ్కి వచ్చిన, లేకుంటే నేను ఎక్కడో నా చేయాల ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అక్కకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మా సంస్థ ఏదైతే ఉంది తెలంగాణ రాష్ట్రంలో మంచి కావాలని మా కోరిక కూడా ఉంది. వీసీ గారు కూడా చాలా సహకారం చేస్తున్నారు. కలెక్టర్ మేడం కూడా ఎన్నోసార్లు వచ్చిండ్రు. కలెక్టర్ మేడం కూడా నేను చాలా సార్లు డిస్కస్ చేయడం జరిగింది. అక్క మేడం గారు ఒకసారి చూసుకుంటే ఈ సంస్థ చాలా మంచి సంస్థ ఇది అని. ఇప్పుడు మెస్ గురించి అనుకోండి, ప్లే గ్రౌండ్స్ గురించి అనుకోండి, ఏదైతే లైబ్రరీ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి లైబ్రరీ గురించి కూడా కానీ ఖచ్చితంగా అక్కగారు అందరు అక్కవు, మా అక్క కూడా అసెంబ్లీలో అక్కవు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తుందని భావిస్తూ, అక్క మా ఏరియాకు మీరు మరకుండి, సరస్వతి మాత ఉంది, మీ మన్మళ్ళకు మన్మరాలకు అందరికీ సరస్వతి మాత ఆశీర్వాదం ఇస్తుందని కోరుకుంటూ ధన్యవాదాలు చేస్తున్నాను.
చాలా చెడిపోయినాయి. నేను స్వయంగా ఒకసారి జెంట్స్ హాస్టల్లో వాష్రూమ్లో పోయి చూశాను. చాలా వాస్తవంగా ఘోరంగా ఉంది. మన అక్కకు ఒకటే కోరుకుంటున్నాను, ఈ సంస్థ ఏదైతే ఉంది వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యాన్న ఇలా మనకి ఈ సంస్థ బాసర విలేజ్ లో మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు మన తెలంగాణకే అందరు అక్క అని పిలుస్తారు. గౌరవంగా ఆమెకు అక్క, మా అసెంబ్లీలో కూడా ఆమెకు అక్క అనే పిలుస్తాం. మన జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క గారు, అదేవిధంగా నా తోటి సోదరులు ఎమ్మెల్సీ వెంకట్ గారు, దండే విఠల్ గారు, మన నిర్మల్ జిల్లా కలెక్టర్ మేడం గారు, ఎస్పీ మేడం గారు, వైస్ ఛాన్సలర్ గారు, తిరుపతి గారు, AMC market committee chairman Anandarao Patel గారు, మా తోటి స్టూడెంట్స్, బాలిక బాలికలందరికీ చాలా శుభదినం. గత 10 సంవత్సరాల నుంచి ట్రిపుల్ ఐటీలో సంస్థ ఇన్స్టిట్యూట్ అంతా చాలా ఘోరంగా పడిపోయింది. ఇంతకుముందు ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది మంచి మంచి 3000 2 టైమ్స్
1000 ఒక్కరు చేసినా ఇంకా క్వాలిటీ పెరుగుతుంది వాస్తవం.
ఇక్కడ యాక్చువల్లీ 9,000 స్టూడెంట్స్కి 3 మెసెస్ మ్యామ్. సో ఏమైతుందంటే వాళ్ళు క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేయలేకపోతారు, ఎందుకంటే 3-4 టైమ్స్ వంట చేయాలి. సో దీనికంటే ఒక్కొక్క బ్యాచ్కి 1500 1500కి ఒక్కొక్క మెస్ చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు మంది ఎక్కువైతే మంచిగా పలుచన అంటాం కదా, వాళ్ళ పరిస్థితి కూడా అట్లనే ఉంటుంది.
క్వాలిటీ కూడా ఖరాబ్ అవుతుంది. కానీ దీనికోసం వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేంజెస్.
ఏమేమి ఉన్నాయో వాటిని క్లియర్ చేసి తర్వాత ఇట్లా ఇప్పుడు ఇంతమంది భోజనాలు అంటే కూడా వాళ్ళు అది ఒక గ్రూప్ అంటే కష్టం, అది ఒక మనిషి కాబట్టి అది ఫస్ట్ అర్జెంట్గా దాని గురించి ఏం చేద్దాం అనేది ఒక రేపు మళ్ళీ నేను ఇదే రూట్లో వస్తా, మీకు మళ్ళీ టైం ఇస్తా. వచ్చినప్పుడు ఏమన్నా కూర్చొని దీని గురించి మీరు అన్ని రాసుకొని వస్తే కొన్ని క్లియర్ చేసేది నేను చెప్పేసి పోతా. దాని గురించి కలెక్టర్, మీరు, నేను, మన అధికారులు, ప్రజాప్రతినిధులు కూర్చొని చేద్దాం.
ఇంకోటి మన బీసీ గారు, ప్లే గ్రౌండ్స్ కరెక్ట్ లేవు, పిల్లగాళ్ళకు చాలా ప్రాబ్లం వస్తుంది.
Ma'am, good afternoon ma'am. Myself K Vijay from third year. So ma'am, మనకు గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల ప్రభుత్వంలో మన IT minister KTR గారు టూ టైమ్స్ విజిట్ చేశారు మ్యామ్. మన కాలేజ్కి విజిట్ చేసిన ప్రతిసారి mini stadium, mini stadium, mini stadium కట్టిస్తా అని చెప్పారు మ్యామ్. అండ్ పత్రికల్లో ప్రకటన ఇచ్చారు, బడ్జెట్ కూడా అలొకేట్ చేశామని చెప్పారు ma'am. 3 crores, up to 3 crores, 5 crores వరకు ప్రకటన చేశామని చెప్పారు మ్యామ్. కానీ అది జస్ట్ పత్రికల వరకే ఆగిపోయాం మ్యామ్. కార్యాచరణకి వస్తే అది జరగలేదు ma'am. On the down the road అది కాలే మ్యామ్ అసలు ఇప్పటి వరకు. So if you get like మనకు ఒక మినీ స్టేడియం అయితే మ్యామ్, ఇక్కడ నాట్ ఒకటే స్పోర్ట్స్, ఇక్కడ 9,000 మంది మ్యామ్. 9,000 మంది ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఫీల్డ్ సైడ్ వెళ్ళలేరు మ్యామ్.
అవునవును.
సో మా దగ్గర who are highly interested in sports అంటే మనకు ప్రతి year nearly 150 members sports category కింద వస్తారు మ్యామ్ ఇక్కడికి. వచ్చే స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు ఇక్కడ మాకు ఇక్కడ మంచి రూట్ దొరుకుతుంది, మేము we can explore new things అనుకుంటారు మ్యామ్. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అంత ఎక్కువ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి మ్యామ్, కానీ కొన్ని మరీ బేసిక్ లెవెల్లో ఉన్నాయి మ్యామ్. హై లెవెల్లో ఎక్విప్మెంట్ ఫెసిలిటీస్
స్టాండర్డ్ ఇప్పుడు జనరేషన్ స్టాండర్డ్స్ లేవు.
స్టాండర్డ్స్ అనేవి లేవు మ్యామ్. సో మాకు కొన్ని లైక్ అట్లా స్పోర్ట్స్ స్టేడియం అట్లాంటివి కరెక్ట్ గా ఇంప్లిమెంట్ అయితే మ్యామ్, చెప్పినవి వస్తే మాకు మంచిగా యూజ్ ఉంటుంది మ్యామ్.
క్లాస్ రూమ్స్ మాత్రం సేమ్.
క్లాస్ రూమ్ కంబైన్డ్
క్లాస్ రూమ్స్ కూడా మాకు ఎక్కువ సరిపోవట్లేదు మ్యామ్ ఇప్పుడు.
దీనికి
మా డిపార్ట్మెంట్లో క్లాసెస్ మేము ఏబీకి ఒక పాత ల్యాబ్ ఉండే, అందులో మాకు క్లాస్ ఇచ్చారు. అందులో చైర్స్ ఇంకా టేబుల్స్ అవన్నీ సరిగ్గా లేవు. అంటే రెనోవేట్ చేస్తే కొంచెం బెటర్.
అది మీరు పంపించండి, మేము ఏదైనా ఫండ్ నుంచి కలెక్టర్ గారికి చెప్తాము, అట్లా కూడా కంప్లీట్ చేద్దాం.
ప్రపోజల్స్ పంపిస్తాం. ఎస్ ఎస్ మనకి ఇనిషియల్గా ఏమైందంటే అమ్మా, రీడింగ్ రూమ్ కెపాసిటీ మనకు 150 దాకా కూర్చోవచ్చు. ఇప్పుడు దీంతో పాటు హాస్టల్లో కూడా వాళ్ళకి రీడింగ్ రూమ్ ప్రొవిజన్స్ ఉన్నాయి. సో ఇంకా డిజిటల్ లైబ్రరీ ఉంది, ఇంకా ఎక్స్పాండ్ చేయాలి because మనకు 9,000 స్టూడెంట్స్ ఉంటారు క్యాంపస్లో. సో వల్ల ఇంకా కొంత ఫెసిలిటీస్ ఎక్స్టెండ్ చేయాలి.
Good afternoon sir. Ma'am, ఇక్కడ రాహుల్. ఇక్కడ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ ఎందుకు జరగాలంటే నేను ఒక సినారియో చెప్తాను. మా
గట్టిగా మాట్లాడు.
Good afternoon madam. Good afternoon madam. I'm Sairam, engineering final year. Madam, ఇది ఒక టెక్నికల్ యూనివర్సిటీ అయినప్పటికీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉన్నప్పటికీ, ఇక్కడ 40 to 50% of the students కంప్లీట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు మేడం. అయితే మా లైబ్రరీలో బుక్స్ రిసోర్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్కు వీలుగా ఉండేటట్టు గ్రూప్స్ నుంచి మొదలు పెడితే యూపీఎస్సీ లెవెల్ వరకు కాంపిటేటివ్ రిసోర్స్ ఏదైనా మీరు ప్రొవైడ్ చేయండి. Thank you.
లైబ్రరీలో
స్ట్రెంగ్తన్ చేయాలి అది అంటే వీళ్ళకి ఉండే టెక్స్ట్ బుక్స్, అకాడమిక్ బుక్సే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద వాటికి
లైబ్రరీ
మీరు లైబ్రరీలో అవన్నీ
సంబంధించిన ఇప్పుడు మళ్ళీ కొత్తగా
యూనివర్సిటీ విద్యాలయం మరి రాష్ట్రంలో దేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి మనకి ఇక్కడ బాసర్లో అక్షర జ్ఞానం నేర్చుకుంటారు. అట్లనే ఇక్కడ నుంచి కూడా లక్షల వేల మంది ఎవరి ఇయర్ బయటికి వెళ్తా ఉంటారు, వివిధ రంగాలలో వివిధ ప్లేసెస్ లో సెటిల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మేము బాసర్లో చదివినాము అంటే బాసర్ అనగానే అంటే అదొక హానర్ గా ఉండాలి. చదువుల తల్లి ఒక మేము చాలా స్టాండర్డ్ గా ఉండేటువంటి యూనివర్సిటీ నుంచి వచ్చినాం అని చెప్పుకునే రకంగా దీన్ని రెప్యుటేషన్ మనం పెంచాలి కానీ తగ్గించే ప్రయత్నం చేయకూడదు అనేది మా ఆలోచన. ఎందుకంటే వచ్చే వాళ్ళు చాలా మంది రావాలి, ఫ్రీగా చదువుకోవాలి, ఫ్రీగా అందరితో మంచిగా వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నప్పుడే.
మిడిల్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ లేదు madam. So I'm from final year, so I'm seeing from the past 5 years. So మనకి మిడిల్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ లేదు. ఇప్పుడు మిడిల్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ అంటే మేడం, నేను ఏం మాట్లాడుతున్నా అంటే రిజిస్టర్ లేరు. సో రిజిస్టర్, అసిస్టెంట్ రిజిస్టర్, ఇప్పుడు మనకి ప్రొక్యూర్మెంట్ సెక్షన్కి ఒక అసిస్టెంట్ రిజిస్టర్, ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్కి ఒక అసిస్టెంట్ రిజిస్టర్, సో స్కాలర్షిప్ సెక్షన్కి ఒక అసిస్టెంట్ రిజిస్టర్. సో ఇవి మనకు మెయిన్గా మిడిల్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే so everything will be smooth, అంటే స్మూత్గా ఫంక్షనింగ్ అవుతుంది మేడం. సో ఇంకా కొన్ని పోస్ట్ ఉన్నాయి మేడం, కొన్ని అంటే ఇవి ఫిల్ కాలేదు. సో ఇవే మెయిన్గా ఇప్పుడు రిజిస్టర్స్ అని చెప్పినారు మేడం. సో
వేకెన్సీస్
ఎస్ ma'am, ఇవే రిజిస్టర్.
అంటే ఎంత?
ఏంటంటే మనకి రెగ్యులర్ ఫ్యాకల్టీ 19 మంది ఉన్నారు. దాదాపు 119 మంది కాంట్రాక్చువల్ బేసిస్ మీద ఉన్నారు. ఒక 80 మంది గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. సో ఆ వేకెన్సీస్ కనుక మనం రెగ్యులర్ వర్క్ వెళ్తే ఆటోమేటిక్గా ఈ కొంచెం స్టూడెంట్కి సపోర్ట్ పెరుగుతుంది.
ఇంకా education staff
And another thing, yeah, yes ma'am. Another thing, even students, engineering first year స్టూడెంట్స్కి పీయూసీ నుంచి ఫస్ట్ పీయూసీ కోర్స్ నుంచి ఈవెన్కి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇయర్ కూడా అలా జరిగింది, కానీ అవి కొంచెం ప్రాపర్ వర్కింగ్లో లేవు. సో ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి కొత్త ల్యాప్టాప్స్ ప్రొవైడ్ చేసే విధంగా మన గవర్నమెంట్ దాన్ని ఛార్జ్ తీసుకుంటుందని నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా నూతనంగా మనకు వీసీగా వచ్చినటువంటి గోవర్ధన్ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా రామారావు పటేల్ గారికి, మరి మీ స్టూడెంట్స్ లీడర్గా ఉండి ఎమ్మెల్సీగా ఎన్నికైన మన వెంకట్ గారికి, మన ఎమ్మెల్సీ దండవిఠల్ గారికి, మా సోదరుడు తిరుపతి గారికి, ఎస్పీ గారికి, ఆనందరావు పటేల్ గారికి, స్టూడెంట్స్ కు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ కాలేజీ యూనివర్సిటీ మనకు 2005లో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి మరి వైఎస్ఆర్ గారి గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వంలో సోనియమ్మ గారు ఆదేశానుసారం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ రిక్వెస్ట్, ఇక్కడ ప్రజలు ఆలోచన మేరకు ఇక్కడ ఒక జ్ఞాన సరస్వతి దేవాలయం ఉంది కాబట్టి ఆ దేవాలయం యొక్క Importance గుర్తుపెట్టుకొని మరి ఈ యూనివర్సిటీ మనకు ప్రకటించడం జరిగింది. అది రాను రాను ఇంత పెద్దగా దాదాపు 9,000 స్టూడెంట్స్ ఇక్కడ ఎడ్యుకేషన్లో మీరు అందరూ ఉన్నారు. కానీ గత కొంతకాలంగా అంటే చాలా సంవత్సరాలుగా చాలా రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. అది కొంతమంది దాన్ని పొలిటికల్గా ఉపయోగించుకోవచ్చు, లేకుంటే ఇంకోటి ఇంకోటి. కానీ అంతిమంగా మనము ఎన్ని సమస్యలు ఇక్కడ పరిష్కరించుకున్నాం, ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కాలేజీ యూనివర్సిటీ యొక్క రెప్యుటేషన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఒక 5 years 6 years 6 years course ఇక్కడ వస్తే after that we will leave it, మనం తర్వాత వెళ్ళిపోతాం. బట్ మళ్ళీ ఇంకా వచ్చే వాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉండకూడదు. అంటే ఫెసిలిటీస్ ఉండాలి, సేమ్ టైంలో బయట నుంచి వచ్చే పిల్లలకు కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి, సెక్యూర్గా ఫీల్ కావాలి. ఎస్, ఇది మా ఇల్లుతో సమానం, మేము ఇంట్లో ఉన్నట్టు.
కూడా వారు సమయం కేటాయించుకొని మన యూనివర్సిటీకి విజిట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరితోటి కూడా ఇంటరాక్ట్ అవుతూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వసతులను కూడా వారు ఎప్పుడు కూడా మన యూనివర్సిటీ గురించి ఆలోచిస్తూ విద్యార్థుల గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వారు ఫిజికల్ ఇక్కడ లేనప్పుడు కూడా ఫోన్ ద్వారా వాకప్ చేస్తున్నారు. మిగతా ఎమ్మెల్సీ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, మిగతా district. Good afternoon to all. Honourable Minister Doctor Seethakka garu, Government of Telangana, Balmuri Venkat garu.
చెప్పరా.